Naresh chitty Daily vlogs. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే సపోర్ట్ కూడా చేయండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కడం అయితే అస్సలు మర్చిపోదండి. మీరు ఆ బెల్ ఐకాన్ నొక్కడం వల్ల నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. అసలు ఈరోజు ముచ్చట ఏంటంటే, నేను చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను ఒక మట్టి కుండలో కర్రీ చెయ్యాలి చెయ్యాలి, ఇంట్లో అసలు మట్టి కుండలే వాడాలి అని. అయితే ఫైనల్గా ఈ రోజు అయితే నా కోరిక నెరవేరింది. రీసెంట్గా ఒక మట్టి పాత్ర అయితే తీసుకున్నాను. దాంట్లో ఎప్పుడెప్పుడు కర్రీస్ చేయాలా, ఎప్పుడెప్పుడు తినాలా అని ఈగల్గా వెయిట్ చేస్తున్నాను. అదైతే సీజనింగ్ చేయాలంటే, సీజనింగ్ చేయకపోతేనంటే సిలిండర్ పైన అట్లనే పేలే ప్రమాదం ఉందంట. ఇంకా అట్లనే సీజనింగ్ చేసి ఒక 24 అవర్స్ అయితే మొత్తం వాటర్లో పెట్టి, ఇంకా నెక్స్ట్ డే దాన్ని కొంచెం ఆయిల్ పూసి ఆయిల్ మొత్తం ఎవాపరేట్ అయిపోయే వరకు ఎండలో పెట్టాలంట. ఎండలో పెట్టి నాకు మట్టి కుండలో ఇంకా నాన్ వెజ్ చేసుకొని తినాలని చాలా అంటే చాలా ఆశగా ఉండే. ఇంకా అయితే మట్టి కుండ తెచ్చుకొని సీజనింగ్ కూడా చేసేసిన. ఇంకా ఈరోజు అయితే ఫైనల్గా చికెన్ కర్రీ అయితే వండుతున్నాను. ఎట్లయితుంది, ఎప్పుడు తిందామని నేను చాలా ఈగల్గా వెయిట్ చేస్తున్నా. కొంచెం భయం కూడా అవుతుంది, ఫస్ట్ టైం సిలిండర్ పైన ఇంకా మట్టి కుండతో చేస్తున్నాను. ఇంకా ఫస్ట్ అయితే నేను నార్మల్గా అట్లాగే కుండ పెట్టుకోకుండా దాంట్లో కొంచెం ఆయిల్ కూడా వేసి ఇంకా అట్లనే పెట్టుకున్నా. ఆయిల్ కొంచెం ఫ్రై అవ్వంగానే ఇంకా ఉల్లిపాయలు కట్ చేసి ఉల్లిపాయలు వేసుకున్న. ఉల్లిపాయల తర్వాత ఇంకా కరివేపాకు, పసుపు ఇంక వేసుకున్నాక కొంచెం అయితే మగ్గనివ్వాలి. నేనైతే మట్టి కుండ తీసుకోకముందు యూట్యూబ్లో షార్ట్స్ చూస్తుంటే ఇట్లనే ఒక కుండ వీడియో అయితే వచ్చింది. వాళ్ళ ఫ్రెండు అయితే ఇట్లా వంట చేస్తుంటే సిలిండర్ పైన వేలిందని. ఇంక అప్పటి నుంచి తీసుకోవాలని చాలా రోజుల నుంచి అనుకుంటున్నా, కానీ ఒక భయం, అది ఎప్పుడు ఏమవుతుందా, ఎప్పుడు వాళ్ళే కదా, ఇంక ఇది సిలిండరు, ఈ రూమ్స్ చిన్న చిన్న ఉంటే అట్లా ఇబ్బంది అయ్యింది, నాకు భయం కూడా అయింది. ఫైనల్గా ధైర్యం చేసి ఈరోజు తీసుకొని ఇంకా కర్రీ అయితే స్టార్ట్ చేసినాం. ఇంకా చికెన్ కూడా ఫ్రెష్గా కడిగి పెట్టుకున్న చికెన్ అయితే ఇంకా దాంట్లో వేసేసి కలుపుతున్నాను. మస్తు మంచిగా అనిపిస్తుంది, మస్తు ఎప్పుడెప్పుడు అవుతుంది, ఎప్పుడెప్పుడు తిందామని అయితే వెయిట్ చేస్తున్నాను నేనైతే. ఈ చికెన్ కలుపుతుంటే ఒక భయం అయింది, స్టీల్ చెంచాతో కలిపితే ఇంకా ఏమైనా దాంట్లో పెక్కులు ఉండిపోయి మట్టి మట్టి అవుతుందా ఏంది అని అయితే. అందుకే ఇంకా నా దగ్గర దోశ పెనం పైకి దోశలు తీయడానికి ఒక స్టిక్ తెచ్చుకుని ఇంకా దాంతోనైతే కర్రీ స్టార్ట్ చేసేసిన. ఇక చూస్తున్నారు కదా, కర్రీ అయితే ఇట్లా బాగా కుత కుత ఆడుతుంది. కొంచెం పాత్ర వేడి కావడానికి కొంచెం టైం పట్టింది, కానీ ఇంకా ఇట్లా అట్లా వండుకొని తింటే ఆ టేస్టే వేరు కదా అసలు. అప్పట్లో అయితే అంత మట్టి కుండలల్లో వండుకొని తినేవాళ్ళు మ్యాక్సిమం ఎక్కువగా. ఇప్పుడైతే మనం ఏదో కొత్తగా చేస్తున్నట్టు ఫీల్ అయ్యి ఎగ్జాక్ట్గా ఫీల్ అవుతుంటాం, కానీ ఇంకా అప్పట్లో అయితే ఇట్లనే వండుకొని తినేవాళ్ళు. ఇంకా హెల్త్ కూడా మంచిదంట ఇట్లా వండుకొని తినడం వల్ల. హెయిర్ అనేది ఆ కుండలో నుంచి లోపలికి వెళ్ళి అదేదో ఉంది, నాకు కూడా సంథింగ్ అంత తెలియదు, కానీ హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటావంట ఇట్లా మట్టి కుండలలో కర్రీస్ చేసుకొని తింటే.
చేసుకొని తినడం వల్ల ఇంకా మనకు హెల్త్ కూడా మంచిగా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది, రెండు మంచిగానే ఉంటుంది. ఇంకా నేను కొంచెం మగ్గనిచ్చిన తర్వాత ఇంకా దాంట్లో సరిపడంత ఉప్పు వేసుకొని అయితే మంచిగా కలుపుకున్నాను. కలుపుకున్నాక ఇంకా మా రుచికి తగ్గంత కారం పొడి కూడా వేసుకొని మంచిగా కలుపుకుంటున్నా. కారం పొడి కొంచెం ఎక్కువగానే వేసుకుంటున్నా, ఎందుకంటే చికెన్లో ఇట్లా నాన్ వెజ్ కర్రీస్లలో కొంచెం కారం పొడి ఎక్కువగా ఉంటేనే, స్పైసీగా ఉంటేనే తినాలనిపిస్తుంది కదా. ఇంకా అట్లని కొంచెం పొడి అయితే ఎక్కువగానే వేసుకుంటున్నాను. ఏ మాటకా మాట చెప్పుకోవాలి కానీ అసలు ఇట్లా కర్రీస్ చేసుకొని తింటే ఆ టేస్టే వేరే. ఇంకా రెండు ముద్దలు ఎక్కువగానే తింటాం మనం తినేదానికంటే. అప్పట్లో మా తాత చేసేవాడు, నాకు చాలా అంటే చాలా ఇష్టంగా తినేదాన్ని అప్పట్లో. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను, ఇంక ఇవాళ అయితే చేస్తున్నాను. నేను ఇక కారం పొడి వేసుకొని అది కొంచెం మగ్గినాక నేను ఒక చిన్న టమాటో కూడా వేసుకున్నాను. చాలామంది టమాటా అయితే వేసుకోరు చికెన్లో, అది ఇంకా మన ఇష్టం. నాకైతే వేసుకోవాలనిపించింది. ఇంకా చికెన్ టమాటో వేసి ఇంకా టమాటో కూడా మగ్గినాక చికెన్ మసాలా అయితే వేసుకుంటున్నాను. చికెన్ మసాలా వేసుకున్నాక అది కూడా కొంచెం ఫ్రై అయినట్టు అయినాక కొన్ని వాటర్ అయితే వేసినాను. మరి వాటర్ వేయకుండా ఉంటే దగ్గరకు అయ్యి ఉడకదని చెప్పి కొంచెం టైం పడుతుంది కానీ హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా ఉంటాయండి. ఇలా మట్టి కర్రీస్లో వండుకొని తినడం వల్ల హెల్త్కు హెల్త్ ఉంటుంది, టేస్ట్కు టేస్ట్ ఉంటుంది, రెండు కూడా బాగుంటాయి. ఇంకా వాటర్ వేసుకొని కొంచెం మగ్గనివ్వాలి. మగ్గనిచ్చినాక ఇంకా తినడం అయితే స్టార్ట్ చేసేయాలి. మనం సిలిండర్ బంద్ చేసినాక కూడా కుత కుత ఆడుతూనే ఉంటుంది చాలాసేపు వరకు, కుండ వేడి అంత ఉంటుంది. నేను కర్రీ పొయ్యి మీద పెడుతుంటే ఇంకా మా హస్బెండ్ అయితే బయటకు వెళ్తున్నాడు, నాకు ఏదో వర్క్ ఉంది, నేను కాసేపు అయినాక వస్తానైతే సరే అని చెప్పి నేను కర్రీ పొయ్యి మీద పెట్టేసి వచ్చి ఇంకా నేను పాపనైతే ఎత్తుకుంటున్నాను. మట్టి కుండలో వండుకొని తినాలి, అది నాన్ వెజ్ వండుకొని తినాలని నేను చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను. ఫైనల్గా ఇంకా కర్రీ అయితే అయిపోయింది. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగా అయింది. నేను ఏ మసాలా వేయలే, ఓన్లీ చికెన్ మసాలా ఒకటేసి లాస్ట్లో కొంచెం కొత్తిమీర అయితే జల్లేసినాను. నేనైతే సిలిండర్ అయితే ఎప్పుడో బంద్ చేసినాను, అయినా కూడా అది కుత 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 ఉడుకుతుంది. కుండలో వేడి అంత ఉంటుందంట. నేనైతే కుండ తీసుకున్నప్పుడు పైన క్యాప్ మర్చిపోయిన, తర్వాత అయితే తీసుకున్న. కర్రీ మాత్రం చాలా బాగైంది, ఒకసారి ట్రై చేయండి.